హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక పెద్ద కోళ్ళు కలపడం జరిగిందండి. ఈ ఫస్ట్ కనబడుతున్న ఈ గేరువా ఒకటి, నెక్స్ట్ మళ్ళీ కక్రే ఉంటాయండి. ఈ రెండు కూడా ప్రజెంట్ అయితే మాత్రం గింజ మేపు కాదు కోడి. దాని గురించి సైజుని బట్టి కలర్ బట్టి తీసుకోవాలి, కానీ దెబ్బలాట గురించి అయితే మాత్రం కొద్దిగా మనం మేపులోకి మార్చుకోవాలండి. అప్పటి వరకు కొద్దిగా దెబ్బలాట అయితే యావరేజ్, మిగతావన్నీ కూడా దెబ్బలాటలు బాగానే ఉంటాయి. అలాగే ఒకసారి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేస్తాను, చూడండి. చూసి దానికి ఓకే అయితే తీసుకోండి. ప్రతిదీ కూడా మనం ఏ రోజైతే తీసుకొస్తామో ఆ రోజే మనం కోడిని దెబ్బలాట పెట్టి సేల్స్ పెట్టడం జరుగుతుందండి. దాని ప్రకారం మీకు దానికి ఓకే అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మనం వాట్సాప్లో మెసేజ్ చేస్తే వీటిని సెండ్ చేయడం జరుగుతుంది. చూడండి, చూసిన తర్వాత మీకు ఏదైనా బాగుంటే ఓకే చేసుకోండి. అలాగే మొత్తం ఇవి దగ్గర దగ్గర ఒక ఇరవై కోళ్ళ వరకు ఉంటాయండి ఇందులోనే. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు మెసేజ్ చేయండి, పర్లేదు, మనం రిప్లై అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మ్యాక్సిమం మనం మ్యాక్సిమం కవర్ చేస్తామండి అన్ని ఏరియాలో. ఏవో కొన్ని కొన్ని అవ్వు అంత తప్ప మ్యాక్సిమం మిగతా అన్ని ఏరియాలు కూడా ఆంధ్ర తెలంగాణ మొత్తం అవుతుంది. బయట స్టేట్లు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మినిమం నాలుగైదు కోళ్ళు ఉండాలండి. అదేవిధంగా బయట స్టేట్కి అది అంటే బయట స్టేట్ అంటే మనం ఇప్పుడు తెలంగాణ అనేది ప్రాబ్లం లేదు, అది ఇంకా మనకి అవైలబుల్గానే ఉంటుంది. అలాగే ఇవి ఇవన్నీ కూడా తూర్పు జాతి పుంజులండి. మీకు రెడీగా పందెం కట్టుకోవడానికి చిన్న పందెం అయితే సరిపోద్ది, లేదంటే కొద్దిగా బాగా కట్టుకోవాలంటే తయారులో పెట్టుకుంటే బాగుంటుందండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి మీకు డిస్ప్లే మీద కనబడుతుందండి. Okay, thank you all.